Hi friends, good morning. Happy Friendship Day, happy Sunday. బాగున్నారా అందరూ? అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ పిండి అయితే జస్ట్ ఇప్పుడే పట్టుకున్నాను మినప్పప్పుతో, మినప్పిండి. దీనిలో అయితే ఒక్క స్పూను ఇడ్లీ రవ్వ వేసాను. ఇది ఆవిరి కూడా వేసుకుందాము. ఒకే ఒక్క స్పూన్ ఇడ్లీ రవ్వ, ఇదంతా మినప్పిండి. నేను ఇప్పుడైతే ఆవిరి కూడా వేస్తాను. నేను దాంతో నేను పిండి అయితే ఇలా ప్లేట్లో పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఆరోగ్యం కూడా ఇంపార్టెంట్ కదా మనకి. దీని మీద అయితే క్యారెట్ వేసుకుంటున్నాను. మనం హెల్త్ కూడా చక్కగా చూసుకోవాలి కదా. ఇది ఆవిరి కుడుము అంటారు. మన పెద్దవాళ్ళు అయితే క్లాత్ కట్టి ఒక ఆవిరి దాని మీద ఆవిరి మీద ఉండేవాళ్ళు. ఒక గిన్నెలో వాటర్ పోసి దానికి క్లాత్ కట్టి దానిలో పిండేసి దాని మీద ఒక ప్లేట్ పెట్టి వండేవాళ్ళు ఆవిరి కుడుము అంటే. మనమేమో ఇప్పుడు ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుంటున్నాం. మనం ప్రతి దానిలో క్యారెట్ వేసుకుంటే చక్కగా ఉంటుంది, కళ్ళకి చాలా మంచిది క్యారెట్, హెల్త్కి హెల్త్ ఉండిద్ది. మన హెల్త్ ఇంపార్టెంట్ ముందు. ఇలా అయితే క్యారెట్ వేసుకున్నాను. గిన్నెలో అయితే వాటర్ పోసాను. నీళ్లు మరిగేటప్పుడు ఇది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నాం. దీన్ని ఆవిరి కుడుమంటారు. ఇది వేడి వేడి దానిలో కారపొడి వేసుకొని నెయ్యి వేసి తింటే బాగుండిద్ది. అది కూడా చూపిస్తాను మీకు. ప్లేట్ పెట్టేసుకున్నాం. అయిపోయింది ఫ్రెండ్స్, హెల్దీ అండ్ టేస్టీ ఆవిరి కుడుము రెడీ అయిపోయింది. దీనిలో టచింగ్ చూపిస్తాను. ఇది వన్ మినిట్ ఆగి తీసుకుంటే ఇడ్లీ అంటుకోకుండా ఉంటుంది ప్లేట్కి. వన్ మినిట్ ఆగుదాం. ఓకే ఫ్రెండ్స్, మా ఆవిరి కుడుము అయితే రెడీ అయిపోయింది బ్రేక్ఫాస్ట్కి. ఇలా నెయ్యి వేసుకున్నాను అన్నిట్లో. కొంచెం లెమన్ వేసుకుందాం. లెమన్ వేసుకుంటే కొంచెం బాగుండిద్ది పుల్ల పుల్లగా. క్యారెట్తో ఇలా చేసుకుంటే చాలా బాగుండిద్ది, హెల్దీ అండ్ టేస్టీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆవిరి కుడుము మీద క్యారెట్ పెట్టి ఉడకబెట్టినాను. చాలా మంచి ఫుడ్. ఒట్టి మినప్పిండే కదా ఇది, అప్పటికప్పుడు పట్టి వేసుకున్న, పులిసే పని కూడా లేదు పిండి.